హలో అందరికీ అందరికీ నమస్కారం అండి. Welcome to Swarnateja YouTube channel. First time video చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియోలో అయితే Cauliflower నిల్వ పచ్చడి చూపిస్తున్నాను. నేను చేసే ప్రాసెస్లో చేస్తే మూడు నెలలైనా పచ్చడి నిల్వ ఉండిద్ది. ముందైతే వాటర్ని ఇలా మంచిగా మరగబెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను క్యాలి ఒక Cauliflower తీసుకున్నాను. వాటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాన్ని అయితే వేడి నీళ్ళల్లో వేసేయడమే. ఇదేమి ఎక్కువసేపు ఉడకవసరం లేదండి, ఒక పొంగు వస్తే చాలు. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసి ఉడకబెట్టండి. చక్కగా ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండండి. ఇక్కడైతే నాకు మంచిగా ఒక పొంగు వచ్చేసింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. బాగా ఉడికిపోవసరం లేదు, ఒక థర్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఒక ఫ్యాన్ గాలి కింద ఆరవేసుకుంటున్నాను వీటిని. మూడు నుంచి నాలుగు గంటల సేపు ఇలా ఆరబెట్టుకోండి, లేదా ఎండలో అయినా ఆరబెట్టుకోవచ్చు. నాకైతే మంచిగా ఆరిపోయాయి. నేనైతే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. తడి లేకుండా పొడి పొడిగా మంచిగా ఆరిపోయినాయి. ఇవి తడి అనేది ఆరకపోతే ముక్క అనేది నిల్వ ఉండదండి, పచ్చడి తొందరగా పాడైపోయిద్ది. ఇప్పుడైతే ఒక గ్లాసు, మనకి గ్లాసే కొలత, ఒక టీ గ్లాసు నిండా కారం వేసుకోవాలి. అదే గ్లాసుతో ముప్పావు దాకా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం ముప్పావు దాకా ఆవు పిండి వేసుకోండి. మూడు స్పూన్లు మెంతిపిండి వేసుకోండి. మెంతిపిండి మాత్రం ఎక్కువ వేయకండి, పచ్చడి చేదు వచ్చిద్ది. ఆ గ్లాస్ నిండా వేరుశనగ నూనె వేసుకోవాలి. వేరుశనగ నూనె వేసుకుంటేనే పచ్చడి మంచిగా బాగుండిద్ది, నిల్వగా ఉండిద్ది, ఫ్లేవర్స్ కూడా బాగుండిద్ది. ఇప్పుడైతే దీన్ని మంచిగా కలిపేసుకోవాలి, అన్నీ ఉప్పు కారం అన్నీ కలిసేలాగా. తడి చేత్తో కూడా కలపకూడదండి, తడి చేత్తో కలిపినా నిల్వ ఉండదు పచ్చడి. ఈ పచ్చడి దగ్గర దగ్గరగా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా రెండు మూడు నెలలు బయటే నిల్వ ఉండిద్ది, టేస్ట్ కూడా సూపర్గా ఉండిద్ది. ఇంకా Cauliflower సీజన్ అయిపోతుంది కదా, తప్పకుండా మీరు కూడా పట్టుకోండి మీ ఇంట్లో. ఇక్కడైతే మొత్తం మంచిగా కలిసిపోయింది. ఇప్పుడు దీనికైతే పోపు పెట్టేసుకోవాలి. పోపుకు కూడా వేరుశనగ నూనె వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ముక్కలు పైకి అట్లా ఉంటే ఇంకా బాగుండిద్ది టేస్ట్, పచ్చడి టేస్టు. ఇప్పుడైతే తాలింపు దినుసులు వేసేసుకోవాలి. ఇట్లా మంచిగా ఫ్రై అవనివ్వాలి. అలాగే ఎండుమిరగాయలు కూడా వేసుకోండి. దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోండి.
అలాగే ఒక గుప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఫ్రై అవనివ్వండి. ఇలా వేడివేడిగా తాలింపు పచ్చడిలో వేసేయకూడదండి. ఇలా వేస్తే పచ్చడి చేదొచ్చేసిద్ది. చల్లారిన తర్వాత వేయాలి. ఇక్కడైతే నేను తాలింపుని చల్లారి పెట్టేసుకున్నాను. తాలింపు అయితే నాకు చల్లారిపోయింది. మనం ముందు కలిపి పెట్టుకున్న దాంట్లో వేసేసుకోవడమే. ఒకవేళ తాలింపు చల్లారకుండా వేసారంటే పచ్చడి చేదొచ్చిద్ది కదా, ఆ చేదు పోవాలంటే రెండు టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకుని కలుపుకోండి. అప్పుడు చే పచ్చడి చేదు అనేది ఉండదు. ఇక్కడైతే నేను మూడు నిమ్మకాయలు గింజలు లేకుండా నిమ్మకాయ రసం పోసుకోవాలి. ఇంకంతేనండి, మొత్తం కలుపుకోండి. మొత్తం కలుపుకుని మూత పెట్టేసుకుని ఒక రోజు అట్లా ఉంచేయండి. ఒక రోజు తర్వాత ఇది అసలు పచ్చడి పైకి నూనె తేలితే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.